Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వాక్యాన్ని చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నా కృప నిన్ను విడిచిపోదు అని ఇక్కడ రాయబడి ఉందండి. నిజమే నా దేవుని బిడ్డలారా, ఆయన కృప మనల్ని ఎన్నడూ కూడా విడిచిపోయేది కాదని, ఆయన కృప మనలను ఎడబాసేది కాదని దేవుని వాక్యంలో స్పష్టంగా మనం తెలుసుకుంటున్నామండి. ఆయన కృప ఎంత ఉన్నతమైనదంటే, ఎంత ఆకాశము కంటే ఎత్తైనదంటే నా దేవుని బిడ్డలారా, ఆయనకున్నటువంటి ఆ యొక్క మనసు ఎవరికి కూడా లేదండి. ఈ లోకంలో ఎవరికి లేదు. ఎంత కనికరించగలిగిన దేవుడంటే, ఎంత కరుణ చూపగలిగిన దేవుడంటే, ఎంత క్షమించగలిగిన దేవుడంటే నా దేవుని బిడ్డలారా, మరి అంతటి కృపని మన ఎడల చూపుతున్నటువంటి దేవుడు ఇదిగో మనకు ఆయన దేవుడుగా ఉన్నందుకు మనం ఎంతో మరి గర్వించాలండి. మనం ఎంతో ప్రభుని స్తుతించుకోవాలి. ఎందుకనంటే అక్కడ పర్వతాలు తొలగిపోతున్నాయి, మెట్టలే తత్తరిల్లిపోతున్నాయి, కానీ ఆయన కృప మాత్రము మనల్ని విడిచి పోవట్లేదండి. ఎంతోమంది మనల్ని విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో మనల్ని విడిచిపెట్టేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆయన కృప, ఆయన మాత్రం మనలను ఈనాటి వరకు కూడా ఆయన విడిచిపెట్టని దేవుడండి. అందుకనే ప్రభు అంటాడు, నిన్ను మరువను, నిన్ను విడువను అనని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈరోజు నా దేవుని బిడ్డలారా, నిన్ను విడిచిపెట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నా ఈరోజు ఒక ధైర్యం కలిగి ఈ లోకంలో బ్రతకటానికి ఏదైనా ఆధారం ఉందంటే అది ఈ వాక్యమే అండి. ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన కృప మనల్ని ఎన్నడూ కూడా విడిచిపోదు. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటున్న నా దేవుని బిడ్డలారా, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. దేవుని కృప సదాకాలము మనకు ఉండునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం మందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే అయ్యా, అయా పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లిన అయా నా కృప నిన్ను విడిచిపోదని సెలవిచ్చిన నా గొప్ప దేవానికి వందనాలు. అయా నీ కృపనైనా శాశ్వత కాలము మాకు మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని అయా కృప దయచేయమని ఇదిగో నీ చేతికి అప్పగిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.